హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to our channel S like Shanti. నేను చెప్పాను కదండి, మా సోఫా ఫ్యాక్టరీలో చాలా రకాల సోఫాస్ తయారవుతూ ఉంటాయని. ఇంతకుముందు ఒక వీడియో పెట్టానండి, దానిలో సిక్స్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్లో ఒక మోడల్ చూపించాను. ఇంకొక మోడల్ చూపిస్తాను కదా, అది ఇదే అనమాట. దీంతో పాటు సిక్స్ థౌజండ్ రూపీస్లో కూడా ఒక సోఫా ఉంటుందండి. దీనికన్నా కొంచెం సైజ్ చిన్నగా ఉంటుంది, క్వాలిటీ కూడా బేసిక్ ఉంటుంది. సో ఇవైతే మా ఫ్యాక్టరీలో తయారయ్యే సోఫాస్ అనమాట. అది కూడా బడ్జెట్లో తక్కువలో కావాలి, ఓన్లీ త్రీ సీటర్ చాలు అనుకున్న వాళ్ళకి మాత్రమేనండి ఇవి. దీనిలోనే three plus one plus one full sofa set వస్తుంది. అవి కావాలనుకున్నా తయారు చేస్తాము, లేదా రెడీగా కూడా ఉంటాయి. కొంతమంది కస్టమర్స్ ఏంటంటే రెడీగా ఉన్నవి తీసుకుంటారు, కొంతమంది ఆర్డర్ ఇచ్చి చేయించుకుంటారు. నెక్స్ట్ మాదేంటంటే మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి ఎప్పటికప్పుడు ఇలా రెడీ అవుతూ ఉంటాయి. షోరూమ్ సప్లై కూడా ఉంది కదా, సో రెడీ అయింది రెడీ అయినట్టు వెళ్ళిపోతూ ఉంటుంది అనమాట. కస్టమర్స్ ఎవరన్నా నన్ను అప్రోచ్ అవ్వాలి అనుకుంటే నేను వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. మీరు ఆ వాట్సాప్ ద్వారా నాతో మాట్లాడచ్చు, నేను ఫొటోస్ సెండ్ చేస్తాను మీకు. దగ్గర వాళ్ళు అనుకోండి, మీరు షాప్కి వచ్చి చూడొచ్చు డైరెక్ట్గా. ఈ మోడల్ బేసిక్ అండి నేను చూపించేది, ఆ స్టార్టింగ్ ప్రైస్ అనమాట. అసలు ఇంకా మంచి మంచి మోడల్స్ ఉన్నాయి, చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి, ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి, రిక్లైనర్స్ ఉంటాయి, చాలా ఉంటాయండి. మీరు అవన్నీ ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఆ గణేష్ సోఫా ఫ్యాక్టరీ ఛానల్ ఉందని చెప్పాను కదా, అది కూడా మనదే. అది మీరు సబ్స్క్రైబ్ చేసుకొని ఎప్పటికప్పుడు చూడొచ్చు. లేదు ఈ ఛానల్లో చూస్తాము అంటే కనుక హెవీ సెట్స్ ఏమైతే ఉన్నాయో అప్పుడప్పుడు నేను ఇందులో వీడియో పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ ఛానల్లో చూస్తాము అని ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా చూడాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. హెవీ సెట్స్ ఏమైతే ఉన్నాయో twenty five thousand, thirty thousand, forty thousand అట్లా ఆ ప్రైజెస్లో ఎవరికైనా కావాలి అంటే నేను ఆ సెట్స్ కూడా నేను ఈ ఛానల్లో పోస్ట్ చేస్తానండి. ఇక్కడ మీరు చూసే ప్రతి ఒక్క సోఫా మా ఫ్యాక్టరీలో తయారైందండి. చాలా హ్యాపీగా ఉంటుంది నాకైతే మా సోఫాస్ చూసుకున్నప్పుడల్లా. ఇవి చాలా ఊర్లకి, చాలా మంది హౌసెస్కి మన సోఫా వెళ్తూ ఉంటుంది. అది ఆ ఫీలింగ్ చాలా హ్యాపీగా ఉంటుంది నాకు. ఇక్కడ ఉన్న ప్రతి సోఫా కూడా సెలెక్టెడ్ కలర్స్ అనమాట. కలర్ కాంబినేషన్స్ ఏంటి, డిజైన్స్ ఏంటి అన్నీ మేము సెలెక్ట్ చేసి ఎలా చేయాలి ఏంటి అని డిజైన్ చేసి తయారు చేస్తాము. చాలామంది నాకు ఆన్లైన్ ద్వారా, వాట్సాప్ ద్వారా పరిచయం అయ్యారు, ఫోన్ చేస్తున్నారు, మెసేజ్ పెడుతూ ఉంటారు, వచ్చి షాప్కి వచ్చి తీసుకుంటున్నారు. Thank you so much అండి. నేను మన ఛానల్ ఇది లైఫ్ స్టైల్ ఛానల్ కదా, నేను అది కూడా పెడుతూ ఉంటాను. మన వీడియోస్ ఎప్పుడు నేను రెగ్యులర్గా పెట్టేవి పెడుతూ ఉంటాను. సో ఇది మీకు చూపిస్తాను కదా, ఇంకొక మోడల్ ఉందని, సో అందుకని ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాను. మీలో ఇంకెవరైనా మంచి మంచి మోడల్స్ మీరు ఎవరైనా ఇంట్లో కొనుక్కోవడానికి మీకు ఒక ఐడియా కోసం మోడల్స్ చూడాలి అనుకుంటే మన ఛానల్లో చూడండి. వేరే ఛానల్ ఉందని చెప్పా కదా, నేమ్ మెన్షన్ చేస్తాను, తప్పకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్లో వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీరు కూడా నా ఫ్యామిలీలో ఒక మెంబర్ అయిపోతారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ మీ ముందుంటానండి. అప్పటి వరకు టేక్ కేర్, బాయ్.